ఈ యొక్క శాతవాహన రాజ్యం తీసుకుంటే, ఓకేనా, ఇది శాతవాహన రాజ్యం అనుకుంటే ఈ శాతవాహన రాజ్యం అనేది ఆంధ్ర రాష్ట్ర భూభాగాలను, ఓకేనా, నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర భూభాగాలను, నెక్స్ట్ తర్వాత సో కర్ణాటక రాష్ట్ర భూభాగాలను, నెక్స్ట్ తర్వాత మహారాష్ట్ర భూభాగాలను, వీటన్నిటిని ఏకం చేసి పరిపాలించడం జరిగింది అనమాట. ఓకేనా, చూడండి ఇక్కడ. సో ఇదంతా కూడా మహారాష్ట్ర అండ్ తెలంగాణ భూభాగం. నెక్స్ట్ తర్వాత సో ఇది వచ్చేసి సో కర్ణాటక, కర్ణాటక ఇక్కడ కర్ణాటక రాష్ట్రం, నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ తర్వాత మహారాష్ట్ర భూభాగం. ఈ నాలుగు రాష్ట్రాల భూభాగాలను ఏకం చేసి పరిపాలించినటువంటి వారే శాతవాహనులు అనమాట. చూడండి, సో ఈ ఆంధ్ర రాష్ట్ర భూభాగాలను సో ఏకం చేసి పరిపాలించిన వారు ఎవరంటే శాతవాహనులు అనమాట. శాతవాహనులు అనమాట. ఈ శాతవాహనులు ఎంతమంది పరిపాలన చేశారంటే ముప్పై మంది రాజులు పరిపాలన అందించడం జరిగింది. ఎంతమంది రాజులు పరిపాలించారు? ముప్పై మంది రాజులు పరిపాలన అందించడం జరిగింది అనమాట. సుమారు ఎన్ని సంవత్సరాల కాలం పాటు అంటే నాలుగు వందల యాభై సంవత్సరాల కాలం పాటు పరిపాలించడం జరిగింది అనమాట. ముప్పై మంది రాజులు అంటే సుమారు నాలుగున్నర శతాబ్ద కాలం పాటు, ఓకేనా, థర్టీ మెంబర్స్ ముప్పై మంది రాజులు అవిరామంగా ఇక్కడ పరిపాలన అందించడం జరిగింది అనమాట. ఓకేనా, సో వీళ్ళ యొక్క యొక్క వీళ్ళ యొక్క రాజ్యం యొక్క ఉత్తర సరిహద్దు ఏది అన్నప్పుడు సో ఏ నదిని తీసుకుంటాం మనం? సో ఇక్కడ చూడండి, శాతవాహన రాజ్యం యొక్క ఉత్తర సరిహద్దు ఏదంటే ఒక రివర్, దీన్ని మనం నర్మదా రివరు అంటాం, నర్మదా నది. సో ఇక శాతవాహన రాజ్యం యొక్క ఉత్తర సరిహద్దు నర్మదా రివర్ గా తీసుకోవాలన్నమాట. మరి శాతవాహన రాజ్యం యొక్క దక్షిణ సరిహద్దు ఏంటి అన్నప్పుడు కృష్ణా గోదావరి నదీ పరివాహక ప్రాంతం అన్నమాట. కృష్ణా నది పరివాహక ప్రాంతం, నెక్స్ట్ గోదావరి నది పరివాహక ప్రాంతం. సో ఇదంతా ఈ ప్రాంతం వరకు మనకు సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాల కాలం పాటు ముప్పై మంది రాజు ముప్పై మంది శాతవాహన రాజులు పరిపాలన అందించడం జరిగింది అనమాట. ఓకేనా, సో ఈ ఈ ఈ యొక్క శాతవాహనులు ఎప్పుడైతే రాజ్యస్థాపన చేశారో ఈ శాతవాహనుల యొక్క రాజ్యస్థాపన అనేది ఓకేనా ఆంధ్రదేశ చరిత్రలో ఒక మహోజ్వలమైనటువంటి ఘట్టం అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా, శాతవాహనుల రాజ్యం ఇక్కడ ఆవిర్భవించడం వలన ఇలా వీళ్ళు ముప్పై మంది పరిపాలన చేయడం వల్ల సో గొప్ప పరిణామానికి దారితీసింది ఈ రాజ్యస్థాపన. అంటే ఒక పెద్ద రాజవంశం అనేది డెవలప్ అవడానికి దారితీసిన సంఘటనే శాతవాహన రాజ్యస్థాపన అని చెప్పొచ్చు అనమాట. మరి ఈ శాతవాహనుల కాలంలో ఈ శాతవాహన కాలంలో వ్యాపారం అనేది ఎక్కువగా రోమ్ దేశంలో జరిగి సో ఇక్కడ అధిక సంఖ్యలో లాభాలను ఈ రాజ్యం అనేది ఆర్జించిందని చెప్పొచ్చు అనమాట. అంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ అనేది సో ఈ యొక్క శాతవాహనుల కాలంలో బాగా అభివృద్ధి చెందింది. ఓకేనా, సో అందుకే ఇక్కడ రోమ్ దేశంతో పర్టికులర్ గా రోమ్ దేశంతో వర్తక వాణిజ్యాలను ఎక్కువగా నిర్వహించినటువంటి వారు ఎవరంటే శాతవాహన రాజులుగా మనం చెప్తాం అనమాట. ఓకేనా, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతులను ఆగ్నేయాసియా దేశాలకు పరిచయం చేసినటువంటి ఘనత కూడా ఎవరిది అని చెప్పొచ్చు, శాతవాహన అని చెప్పొచ్చు. అంటే శాతవాహన రాజ్యంలో ఉన్నటువంటి ఆంధ్రుల యొక్క సంస్కృతి ఉంటుంది కదా, ఓకేనా. సో ఆ సంస్కృతిని ఆగ్నేయాసియా దేశాలకు పరిచయం చేసినటువంటి ఘనత కూడా ఎవరంటే సో ఈ యొక్క శాతవాహన రాజ్య కృషి ఫలితంగా అని చెప్పొచ్చు అనమాట. సో కాబట్టి ఈ రాజ్యం యొక్క ఉత్తర సరిహద్దు ఏంటి? సో ఈ యొక్క నర్మదా రివరు. ఈ రాజ్యం యొక్క దక్షిణ సరిహద్దు ఏంటి? కృష్ణా గోదావరి బేసిన్, ఓకేనా. మధ్యలో ఉన్న భూభాగాన్ని అంతా, అందులో కూడా ఈ భూభాగంలో సో ఆంధ్ర ఉంది, తెలంగాణ ఉంది, మహారాష్ట్ర, కర్ణాటక భూభాగాలు ఉన్నాయి. సో ఈ ప్రాంతాలను ఏకం చేసి ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాల కాలం పాటు పరిపాలన అందించడం జరిగింది అనమాట, ఓకేనా. సో ఇది మనకు వీళ్ళకి సంబంధించిన అంశం. కానీ ఈ పైన ఎప్పుడైతే ఇక్కడ నేటి తెలంగాణ రాష్ట్రంలోని కోటి లింగాల అంటాం, కోటి లింగాల అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని, ఓకేనా, కోటి లింగాల అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో, ఓకేనా, శ్రీముఖుడు అనేటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీముఖుడు. ఈ శ్రీముఖుడు మౌర్యవంశంలో చివరి గొప్పవాడు అయినటువంటి సంప్రాతిక సమకాలికుడు అనమాట. మౌర్యవంశంలో చివరి గొప్పవాడు, చివరి వాడు ఎవరన్నాం? బృహద్రథుడు అని చెప్పాము. మౌర్యవంశంలో చివరి గొప్పవాడు ఎవరంటే సంప్రాతి. ఆ సంప్రాతికి సమకాలికంగా జీవించినటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీముఖుడు అనమాట. ఈ శ్రీముఖుడు రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో కోటి లింగాల అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని స్వతంత్ర శాతవాహన రాజ్యాన్ని స్థాపించాడు. ఈ రాజ్యం అనేది నూట డెబ్బై నాలుగు ఏడి క్రీస్తు శకం నూట డెబ్బై నాలుగు వరకు సో తన రాజ్యం కొనసాగినట్టు తెలుస్తా ఉంది అనమాట, ఓకేనా. సో కాబట్టి ఎప్పుడు శాతవాహన రాజ్య స్థాపన జరిగింది? టూ సెవెంటీ వన్ బీసీ అను. ఇలా రెండు వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఈయన శాతవాహన రాజ్యాన్ని స్థాపించాడని, సో ఎవరు శ్రీముఖుడు శాతవాహన రాజ్యాన్ని స్థాపించాడని మనకు ప్రధాన ఆధారం ఏంటంటే మత్స్య పురాణము అని, మత్స్య పురాణం. సో కాబట్టి మత్స్య పురాణం ప్రకారం శాతవాహన రాజ్య స్థాపన ఎప్పుడు జరిగిందంటే రెండు వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో జరిగింది అని చెప్పొచ్చు అనమాట. సో కాబట్టి ఇప్పుడు అశోకునికి సమకాలికుడు ఎవరు అంటున్నాం? శాతవాహనుడు అంటున్నాం, ఓకేనా. అశోకునికి సమకాలికుడు శాతవాహనుడు. మరి అశోకుని యొక్క మనవడు ఓకే అయినటువంటి సో సంప్రాతి ఉన్నాడు కదా, అశోకుడి మనవడైనటువంటి సంప్రాతి, ఆ సంప్రాతికి సమకాలికుడు ఎవరంటే శ్రీముఖుడు అని చెప్పొచ్చు అనమాట. మరి శ్రీముఖుడి యొక్క తండ్రి ఎవరు? శాతవాహనుడు. సో కాబట్టి ఇక్కడేమో అశోక అంటాం, అశోక, అశోకుడు, అశోకుడు సమకాలికుడు ఎవరంటే శాతవాహనుడు అనమాట. శాతవాహనుడు, శాతవాహనుడు. అశోకుని మనవడు ఎవరంటే సంప్రాతి అనమాట. సంప్రాతికి సమకాలికుడు ఎవరంటే శాతవాహనుని కుమారుడు అయినటువంటి శ్రీముఖుడు అనమాట, ఓకేనా, శ్రీముఖుడు. సో కాబట్టి శ్రీముఖుడు అనేటువంటి వ్యక్తి, శ్రీముఖుడు అనేటువంటి వ్యక్తి ఓకేనా, సో మనకు సంప్రాతికి సమకాలికుడుగా చెప్తాం అనమాట. ఇక్కడ శ్రీముఖుడు సంప్రాతి, అశోకుడు శాతవాహనుడు అనమాట. కానీ ఇక్కడికి వచ్చాక రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో ఓకేనా కోటి లింగాలను రాజధానిగా చేసుకొని స్వతంత్ర శాతవాహన రాజ్యాన్ని స్థాపించినటువంటి వాడు ఎవరంటే మనకి ఆ యొక్క శ్రీముఖుడు అని చెప్పొచ్చు అనమాట, ఓకేనా. సో ఇది మనకు ఇక్కడ వచ్చేటువంటి సమాచారం అనమాట. సో ఇక్కడ మనకి ఇంపార్టెంట్ బిట్లు ఏంటంటే శాతవాహన రాజ్య స్థాపన ఎప్పుడు జరిగింది అన్నప్పుడు రెండు వందల డెబ్బై ఒకటి బీసీ. రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో శాతవాహన రాజ్య స్థాపన జరిగినట్లు ఆధారాలు ఎందులో ఉన్నాయంటే పురాణాలలో ఉన్నాయి. ఏ పురాణంలో ఉందంటే అత్యంత ప్రాచీనమైన పురాణమైనటువంటి మత్స్య పురాణంలో ఈ విషయం ప్రస్తావించబడింది అనమాట. మరి ఈ యొక్క శ్రీముఖుడు అనేటువంటి వ్యక్తి ఏ ఏ మౌర్య చక్రవర్తికి సమకాలికుడుగా ఉంటూ, ఓకేనా, సో తనను తాను స్వతంత్రగా స్వతంత్ర రాజుగా స్వతంత్ర పాలకుడిగా ప్రకటించుకుంటూ నూతన రాజవంశాన్ని స్థాపించాడంటే సంప్రాతికి సమకాలికుడుగా ఉంటూ సో ఆ రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. అందుకే బాగా గమనించండి, ఇక్కడ సంప్రాతి ఏ మతాన్ని పాటించాడు అంటున్నాం మనము. ఇంతకుముందు చెప్పినప్పుడు సంప్రాతి జైన మతాన్ని పాటించాడని చెప్తున్నాం. మరి శ్రీముఖుడు కూడా ఇతని కాలాన్ని తొలి దశ మలి దశ అని రెండుగా విభజిస్తే తొలి దశలో అయిన జైన మతాన్ని పాటించాడు అనమాట. మలి దశలో వైదిక మతాన్ని పాటించడం జరిగింది. అంటే తొలి దశలో జైన మతాన్ని పాటించడానికి ప్రధాన కారకుడు ఎవరంటే సో తన యొక్క సార్వభౌమాధిపతి అయినటువంటి సంప్రాతి కూడా జైన మతాన్ని పాటిస్తున్నాడు కాబట్టి అతని యొక్క ప్రభావం వల్ల సో సారీ సంప్రాతి జైన మతాన్ని పాటిస్తూ ఉండడం వల్ల అతని ప్రభావం వల్ల ఆంధ్రదేశంలో శాతవాహన రాజ్య స్థాపకుడైనటువంటి శ్రీముఖుడు కూడా ఓకేనా తొలి దశలో జైన మతాన్ని పాటిస్తే తర్వాత దాన్ని పక్కన పెట్టేసి సో వైదిక మతానికి మారడం జరిగింది అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా, సో ఇది మనకు శాతవాహన వంశానికి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ అనమాట. ఓకేనా, సో ఏమేమి చెప్పుకున్నాం ఇంట్రడక్షన్ లో? ఫస్ట్ వచ్చేసి ఆ యొక్క ఎర్రగుడి శాసనం, రాజుల మందగిరి శాసనం. ఎర్రగుడి రాజుల మందగిరి రెండు శాసనాలను ఓకేనా అశోకుడు వేయించాడు, ప్రాకృత భాషలో వేయించాడు. ఆ భాషకు బ్రహ్మిలిపిని ఇచ్చేయడం జరిగింది. ఆంధ్రదేశానికి ఆ బౌద్ధ ధర్మ ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు ఇక్కడ ఆ రెండు శాసనాలు వేయించాడు. ఆ శాసనం ప్రకారం అశోకుని యొక్క ఆధిపత్యంలో ఆంధ్రదేశం ఉన్నదని తెలుస్తా ఉంది. ఓకేనా, అశోకుని యొక్క ఆధిపత్యంలో ఉన్నది అని తెలుస్తుంది. అంతేకాకుండా అశోకుని యొక్క ప్రాదేశిక రాజధాని కర్నూలు జిల్లాలో అనేటువంటి జొన్నగిరి అనేటువంటి విషయం మనకు తెలుస్తా ఉంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ తర్వాత ఏం చెప్పాము? సో అమరావతి స్తంభ శాసనం, పిల్లర్డ్ ఎడిక్ట్ అన్నమాట. ఈ యొక్క అమరావతి స్తంభ శాసనం అనేది దాన్ని అశోకుడే వేయించాడని తెలుస్తా ఉంది. కాకపోతే ఏంటంటే ఆ శాసనం పూర్తి స్థాయిలో లభ్యం కాలేదు, కొంతేమో శిథిలమై ఉంది, కొంతేమో మనకు కొంత భాగం మాత్రమే వెలుగులోకి వస్తా ఉంది. సో నెక్స్ట్ తర్వాత ఆ విధంగా మూడు శాసనాలకు సమకాలికంగా భట్టిప్రోలు అనేటువంటి పట్టణానికి సమీపంలో కరండిక అనే గ్రామంలో ఒక శాసనం దొరికింది. కానీ ఆ శాసనం అనేది పై మూడు శాసనాలకు సమకాలికులుగా సమకాలికమైన శాసనం అని తెలుస్తా ఉంది. కానీ ఆ శాసనాన్ని ఎవరు వేయించారు అనేటువంటి విషయం మాత్రం మనకు అందుబాటులో లేదనేది తీసుకోవాలి. అంటే ఇక్కడ శాసనాలు ఏమేమి చెప్పుకున్నాం? ఎర్రగుడి, రాజమందగిరి, అమరావతి భట్టిప్రోలు, అమరావతి శాసనం, ఓకేనా, అమరావతి స్తంభ శాసనం, నెక్స్ట్ తర్వాత కరండికా శాసనం, ఈ నాలుగు శాసనాల గురించి చూసాం. సో ఉత్తర సరిహద్దు నర్మదా రివర్, దక్షిణ సరిహద్దు కృష్ణా గోదావరి బేసిన్ అనేది గుర్తుపెట్టు. మధ్యలో ఏ ఏ రాష్ట్ర భూభాగాలు కవర్ అవుతున్నాయి? ఆంధ్ర, తెలంగాణ, నెక్స్ట్ తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక భూభాగాలు కవర్ అవుతున్నాయి. సో ఈ ప్రాంతాన్ని ఎన్ని సంవత్సరాల కాలం పాటు పాలించారు? నాలుగు వందల యాభై సంవత్సరాలు, అంటే సుమారు నాలుగు వందల యాభై అంటే నాలుగు వందల నాలుగున్నర శతాబ్ద కాలం పాటు ముప్పై మంది రాజులు పరిపాలన అందించడం జరిగింది అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఈ రాజ్యంలో సో ఈ రాజ్యస్థాపన చేసేటువంటి వాడే మొదటి వ్యక్తి అయినటువంటి శ్రీముఖుడు ఏ ప్రాంతాన్ని రాజధాని చేసుకొని ఈ యొక్క రాజ్యాన్ని స్థాపించాడంటే సో మనకు కరీంనగర్ జిల్లాలోని కోటిలింగాల అనేటువంటి ప్రాంతం వద్ద సో కోటిలింగాలను రాజధానిగా చేసుకొని స్వతంత్ర శాతవాహన రాజ్యాన్ని సో స్థాపించినటువంటి వ్యక్తి శ్రీముఖుడు అనమాట. ఓకేనా? శ్రీముఖుడు ఎప్పుడు ఈ రాజ్య స్థాపన చేశాడు? రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో. సో ఇలా రాజ్యస్థాపన చేసినట్టుగా మనకు సో ఏ గ్రంథంలో అదే ఏ గ్రంథంలో రాయబడిందంటే పురాణాల్లో ప్రస్తావించబడింది. మొత్తం పురాణాలు ఎన్ని ఉన్నాయంటే పద్దెనిమిది రకాల పురాణాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిదిలో అత్యంత ప్రాచీనమైన పురాణం ఏదంటే మత్స్య పురాణం. ఈ మత్స్య పురాణం ప్రకారం శాతవాహన రాజ్య స్థాపన చేసినటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీముఖుడు. ఎప్పుడు చేశాడంటే రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో శాతవాహన రాజ్య స్థాపన చేయడం జరిగింది అనమాట. ఓకేనా? ఇది మనకు ఇంట్రడక్షన్ కింద తీసుకుంటాం అనమాట. ఓకేనా? దీంట్లో మనకు ఇంట్రడక్షన్ కంప్లీట్ అయింది అనమాట. ఈ టాపిక్ లో మనకు శాతవాహనులు అనేవారు మౌర్యులకు సామంతులు అనే విషయం మనకు అర్థం కావాలన్నమాట. శాతవాహనులు మౌర్యులకు సామంతులుగా పనిచేసింది ఎవరు? శాతవాహనులు. మౌర్యుల కింద ఉన్నత ఉద్యోగాలు చేసిన వారు శాతవాహనులు. ఓకేనా? మౌర్యుల యొక్క బలహీనతను గుర్తించి వీళ్ళు బయటకు వచ్చి స్వతంత్ర రాజ్యాలను ఏర్పాటు చేసినటువంటి రాజు. ఆ విధంగా వీళ్ళు భారతదేశాన్ని అంతా ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళ యొక్క రాజ్య పరిధి కేవలం ఆ యొక్క దక్షిణాపథానికి మాత్రమే పరిమితం కావడం జరిగింది. దాంట్లో కూడా మనకు ఆంధ్ర, తెలంగాణ, నెక్స్ట్ తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలకు మాత్రమే సో ఈ యొక్క పరిమితమైంది అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? సో ఇది ఇంట్రడక్షన్ టాపిక్ అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఉత్తర సరిహద్దు, దక్షిణ, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి బాగా. ఓకేనా? నెక్స్ట్ తర్వాత వంశనామం అనమాట. ఓకేనా? వంశనామం గురించి చూద్దాం. నెక్స్ట్ రెండోది ఏంటంటే వంశనామము. వంశనామం వంశనామంలో ఏమేమి వస్తాయో చూద్దాం. ప్రిజుల్స్కీ ప్రిజుల్ ప్రిజుల్స్కీ ఏం చెప్పాడు అని చూస్తాం అనమాట. ప్రిజుల్స్కీ సిద్ధాంతం.
నెక్స్ట్ తర్వాత ప్రిజుల్స్కి ప్రిజుల్స్కి సిద్ధాంతం తర్వాత మనకి ఏం తీసుకుంటామంటే శిలప్పదిగారం అనమాట. శిలప్పదిగారం శిలప్పదిగారం మనం ప్రిజుల్స్కి శిలప్పదిగారం అనేటువంటి గ్రంథం. ఓకేనా? నెక్స్ట్ శిలప్పదిగారం శిలప్పదిగారం తర్వాత మనకి ఓకేనా జినప్రభ సూరి జిన ప్రభ సూరి జినప్రభ సూరి సిద్ధాంతం జినప్రభ సూరి సిద్ధాంతం. నెక్స్ట్ కొంతమంది కొంతమంది చరిత్రకారులు కొంతమంది చరిత్రకారులు ఏం చెప్పారో చూస్తాం. నెక్స్ట్ తర్వాత హేమచంద్రుడు హేమచంద్రుడు అనేటువంటి వ్యక్తి ఈ శాతవాహన వంశం గురించి ఏం చెప్పాడో చూస్తాం. నెక్స్ట్ తర్వాత అస్మక రాజ్యంలో, ఓకేనా, అస్మక రాజ్యంలో అస్మక రాజ్యంలో శాతవాహనుల విజృంభణ శాతవాహనుల విజృంభణ. ఓకేనా? అస్మక రాజ్యంలో శాతవాహనుల విజృంభణ అన్నమాట. ఓకేనా? సో అస్మక రాజ్యంలో శాతవాహనుల విజృంభణ. నెక్స్ట్ తర్వాత పురాణాల సంకలనం అన్నమాట. పురాణాల పురాణాల సంకలనం పురాణాల సంకలనం అన్నమాట. నెక్స్ట్ ఎనిమిదో టాపిక్ ఏంటంటే ఫైనల్ గా శాతవాహనుల నాణేలు, శాతవాహనుల నాణేల ద్వారా ఎటువంటి సమాచారం అందించబడుతుందని చూస్తాం. ప్రిజుల్స్కీ అనమాట. ఇక్కడ ఇక్కడ శాతవాహన వంశం మీద డిస్కషన్ అనమాట. ఓకేనా? శాతవాహనుల వంశం మీద అనేక మంది చరిత్రకారులు అనేక రకాలుగా చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా? సో అవేంటో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ ప్రిజుల్స్కీ సిద్ధాంతము, శిల్పధికారం అనే గ్రంథంలో ఏం ప్రస్తావించబడింది, జినప్రభ సూరి ఏం చెప్పాడు, జైనమత కొంతమంది చరిత్రకారులు ఏం చెప్పుకుంటున్నారు, హేమచంద్రుడి యొక్క సిద్ధాంతం ఏంటి, సో అస్మక రాజ్యంలో శాతవాహనుల యొక్క విజృంభణ, పురాణాల సంకలనం, శాతవాహనుల నాణేలు. సో వీటన్నిటిని మనం డిస్కస్ చేస్తే అప్పుడు మనకు శాతవాహనుల వంశనామం గురించి ఒక ఐడియా వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఫస్ట్ నెక్స్ట్ టాపిక్ చూద్దాం, ప్రిజుల్స్కీ అనమాట. ఓకేనా? ప్రిజుల్స్కీ ప్రిజుల్స్కీ సిద్ధాంతం. ప్రిజుల్స్కీ ఈయన ఏం చెప్తున్నంటే శాతవాహన శాత శాత వాహన శాతవాహన ఓకేనా? శాతవాహనలో శాత అనే పదం ఉంది కదా, శాత వాహన్ అనే పదం ఉంది. ఓకేనా, వాహన్. నెక్స్ట్ తర్వాత వచ్చేసి హన్ అనే పదం కూడా ఉందిగా, హన్. సో కాబట్టి శాతవా శాత అనే వర్డ్, హన్ అనే వర్డ్, ఆ అదే వహన్ అనేటువంటి పదం. ఓకేనా, వహన్ అనేటువంటి పదం. సో మూడు రకాల పదాలు ఉన్నాయి శాతవాహన అనేటువంటి పదంలో. ఇప్పుడు ప్రిజిల్స్కి ఏమంటున్నాడంటే ముండారీ భాషలో, ఏ భాషలో, ముండారీ భాషలో, ఓకేనా, శాత అనే పదానికి అర్థం ఏంటంటే, ఓకేనా, ముండారీ భాషలో శాతవాహన అనే పదానికి అర్థం వచ్చేసి గుర్రము అని అర్థం అనమాట. ఓకేనా, ముండారీ భాషలో శాతవాహన అనే పదానికి మీనింగ్ ఏంటంటే గుర్రం అనే పేరు వస్తుంది అనమాట. ఇక్కడ శాత కర్ణి, కర్ణి అనే పదానికి కావచ్చు, నెక్స్ట్ తర్వాత వాహన్ అనే పదం కావచ్చు, నెక్స్ట్ తర్వాత హన్ అనే పదం కావచ్చు. మొత్తం మూడు వర్డ్స్ ఉన్నాయి కదా, థర్డ్ త్రీ వర్డ్స్. ఈ త్రీ వర్డ్స్ లో ఫస్ట్ కర్ణి అన్నాం, నెక్స్ట్ రెండు వాహన్ అన్నాం, మూడు హన్ అన్నాం. ఈ మూడు పదాలకు ముండారీ భాషలో మీనింగ్ ఏంటంటే, ఓకేనా, సో కొడుకు అనే మీనింగ్ వస్తుంది అనమాట. కొడుకు, ఓకేనా, కొడుకు అనే పదానికి కొడుకు అనేటువంటి మీనింగ్ వస్తుంది. చూడండి ఇక్కడ ప్రిజుల్స్కి ఏమంటున్నాడంటే ముండారీ భాషలో శాతవాహన అనే పదంలో ఉన్నటువంటి శాత అనే పదానికి మీనింగ్ గుర్రము, నెక్స్ట్ తర్వాత కర్ణి, వాహన్, హన్ అనేటువంటి పదాలకు మీనింగ్ కొడుకు. ఓకేనా, సో ఈ కొడుకు అంటే ఏంటంటే గుర్రమును. ఈ గుర్రం కూడా ఎలాంటి గుర్రం అంటే తెల్లని గుర్రము అను. ఈ తెల్లని దీన్ని మనం గుర్రాన్ని అశ్వం అని కూడా పిలుస్తాం కదా, అశ్వం. సో తెల్లని అశ్వమును ఉపయోగించి ఏం చేస్తారు, అశ్వమేధ యాగం చేస్తారు అనమాట. అశ్వమేధ యాగం. సో తెల్లని అశ్వమును ఉపయోగించి చేసేటువంటి యాగాన్ని ఏమనిపిస్తాం అంటే అశ్వమేధ యాగము, అశ్వమేధ యాగము అను. ఈ అశ్వమేధ యాగం అనేది యాక్చువల్ గా ఈ అశ్వమేధ యాగం ఎలా చేయాలో వేదాల్లో ప్రస్తావించబడి ఉంటుంది కాబట్టి వేదాల్లో ప్రస్తావించబడినటువంటి కృతువు అనమాట. అందుకే వైదిక కృతువు అంటాం. సో వైదిక కృతువు అంటే వేదాల్లో ప్రస్తావించబడినటువంటి ఒక కార్యక్రమం కృతువు. సో అదే ఏంటంటే అశ్వమేధ యాగం అంటే అశ్వమేధ యాగం ఎప్పుడు చేస్తారు, ఒక రాజు తన రాజ్య విస్తరణ కోసం చేసేటువంటి యాగాన్నే అశ్వమేధ యాగం అని పిలుస్తాం. ఇది యాక్చువల్ గా వేదాల్లో ఈ అశ్వమేధ యాగం ఎలా చేయాలో ప్రస్తావించబడి ఉంటుంది. కానీ ఈ తర్వాత సిక్స్ హండ్రెడ్ బీసీలో తర్వాత పెను మార్పులు సంభవించడం, పదహారు రాజ్యాలు రావడం, ఈ పదహారు రాజ్యాల్లో బ్రాహ్మణులు వ్యతిరేకిస్తూ అరవై రెండు మతాలు రావడం, దానివల్ల ఈ బ్రాహ్మణ మతం అనేది పూర్తిగా తగ్గుముఖమయ్యి జైన బౌద్ధ మతాలు డెవలప్ అయిపోతాయి అనమాట. ఓకేనా, అలా ఈ మౌర్య వంశం ఎండైపోయి మౌర్యుల స్థానంలో శుంగులు వచ్చేంత వరకు మధ్యలో ఏ రాజులు కూడా అశ్వమేధ యాగాలు ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు. ఓకేనా? సో ఫస్ట్ టైం సో నూట ఎనభై ఐదు బీసీలో పుష్యమిత్ర శుంగుడు ఏం చేస్తాడంటే ఈ బృహద్రథుని హతమార్చి ఆ శుంగవంశ స్థాపన చేయడం జరిగింది. వెంటనే రాజధానిని విదేశకు మార్చడం జరిగింది అనమాట. సో ఆ శుంగవంశ పుష్యమిత్ర శుంగుడు అనేవాడు బ్రాహ్మణుడు కావడం వల్ల తిరిగి ఈ అశ్వమేధ యాగం స్టార్ట్ చేస్తాడు అనమాట. అలా భారతదేశంలో అశ్వమేధ యాగం చేసినటువంటి మొదటి రాజు ఎవరంటే మనం పుష్యమిత్ర శుంగునుగానే చేసుకుంటాం అనమాట. అలా పుష్యమిత్ర శుంగునికి సమకాలికులుగా ఉన్నటువంటి వారే కదా శాతవాహనులు. ఈ శాతవాహనులు కూడా సో ఏం చేశారంట, అశ్వమేధ యాగం చేశారు. కాబట్టి అశ్వమేధ యాగం చేసేటువంటి రాజు రాజుల యొక్క సంతతి అంటే సంతతి సంతతిని ఎవరంటే ఈ యొక్క శాతవాహనుడు. సో కాబట్టి ఈ శాతవాహను చూడండి, శాతవాహన అనేటువంటి పదంలో శాత అనగా ముండారి భాషలో గుర్రం అని అర్థం, వాహనన్న హన్నన్న కర్ణి అన్న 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 ఈ మూడు పదాలకి ముండారి భాషలో కొడుకు అనే అర్థం వస్తుంది. కాబట్టి తెల్లని గుర్రమును ఉపయోగించి అశ్వమేధ యాగం చేసేటువంటి రాజుల యొక్క సంతతి వారే ఎవరంటే శాతవాహనులు అని. సో కాబట్టి కొడుకు అంటే సంతతే కదా. సో రాజు ఎవరైతే ఏ రాజులైతే అశ్వమేధ యాగం చేస్తారో ఆ రాజుల యొక్క సంతతి వారే వాళ్ళ యొక్క బ్రీడే ఎవరు, సో యొక్క శాతవాహనులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కన ఏం కావాలి, సో ఇక్కడ శాతవాహన అశ్వమేధ యాగం చేసిన రాజులందరూ కూడా ఎవరు కావాలి, అశ్వమేధ యాగం చేసినటువంటి రాజులు వాళ్ళ యొక్క కుమారులు అందరూ కూడా శాతవాహనులే కావాలి. కానీ శాతవాహన అనేటువంటి రాజవంశం పేరుతో భారతదేశంలో అనేక రాజవంశాలు అయితే లేవు కదా, ఒకటే కదా ఉండేది. ఓకేనా? సో కాబట్టి శాతవాహన శాత అనేటువంటి పేరు ఇప్పుడు శాత అనే పేరుతో శాత అంటే గుర్రం కాబట్టి ఖచ్చితంగా ఆ అశ్వమేధ యాగం చేసినటువంటి రాజు శాతవాహనుడు అయి ఉండాలి. ఓకేనా? మరి సో శాతవాహనులు ఓకేనా, చాలా మంది రాజవంశాలు ఇప్పుడు చాలా మంది రాజవంశాలు సో అశ్వమేధ యాగాలు చేశారు మళ్ళీ. ఓకేనా? ఆ రాజవంశాలు కూడా అశ్వమేధ యాగం చేశాయి కాబట్టి వాళ్ళకు పుట్టినటువంటి సంతానం కూడా సో శాతవాహనులే కావాలి కదా. అలాంటప్పుడు శాతవాహన అనే పేరుతో ఎక్కువ రాజవంశాలు ఉండాలి కదా, కేవలం ఒకే ఒక రాజవంశం ఉంది కాబట్టి సో ఇక ఇతని యొక్క సిద్ధాంతాన్ని యాక్చువల్ గా డిస్కస్ చేసినప్పటికీ ఇతని సిద్ధాంతాన్ని యాక్సెప్ట్ చేయరు అనమాట. చూడండి, సో కాబట్టి ఇక్కడ మనకు ఇక్కడ కరెక్టా తప్ప అనేది పక్కన పెడితే అసలు ఈ ప్రిజుల్స్కి ఏం చెప్పాడు అనేది మనకి ఎగ్జామ్ లో అడుగుతారు, కానీ నిజంగానే సో శాతవాహనులు అశ్వమేధం చేశారా లేదా అనేది నీకు అనవసరం అనమాట. ఓకేనా? సో ప్రిజుల్స్కి శాతవాహన వంశం పేరును వివరిస్తూ ప్రిజుల్స్కి ఏం చెప్పాడంటే ప్రిజుల్స్కి సిద్ధాంతం ప్రకారం, ప్రిజుల్స్కి యొక్క అభిప్రాయం ప్రకారం అతను ముండారీ భాషలో శాత అనే పదానికి ఏం మీనింగ్ ఇచ్చాడంటే గుర్రం, అశ్వం అనే మీనింగ్ వచ్చాడు అనమాట. ఓకేనా? కాబట్టి శాత అనే పదానికి మీనింగ్ అడిగే అవకాశం ఉంటుంది మనకు. ఓకేనా? సో శాత అనే పదానికి మీనింగ్ ఏ భాషలో చెప్తున్నాం, ముండారీ భాషలో అనమాట. ఓకేనా? నెక్స్ట్ తర్వాత కర్ణి అంటే ఏంటి, వహన్ అంటే ఏంది, హన్ అనేటువంటి మూడు పదాలకు మీనింగ్ అడిగే అవకాశం ఉందన్నమాట. సో ఈ మూడు పదాలకు మీనింగ్ ఏంటి, కొడుకు అని వస్తుంది అనమాట. సో కాబట్టి ఏ రాజు అయితే అశ్వమేధయాగం చేస్తారో అతని యొక్క సంతతి వారే శాతవాహనులు అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చాడు అనమాట. ఎవరు, ప్రిజుల్స్కి. కానీ ఈయన చెప్పినట్టు అశ్వమేధాయం చేసిన వాడు ఒక్క శాతవాహన రాజే అయి ఉండాలి. ఓకేనా? మరి పుష్యమిత్ర శుంగుడు కూడా అశ్వమేధాయం చేశారు కదా, సో కాబట్టి మిగతా రాజవంశాలు కూడా అశ్వమేధాయం చేశారు కదా, సో కాబట్టి అశ్వమేధం చేసిన సంతతి వారందరూ కూడా శాతవాహనులు కావాలి. కానీ ఇక్కడ కేవలం సో శాతవాహన వంశంలో కూడా సో అది కూడా అశ్వమేధం చేసింది మొదటోడు కాదు, మూడో వారైనటువంటి మొదటి శాతకర్ణి అశ్వమేధం చేస్తాడు. మరి మూడోడి కంటే ముందు ఉన్నటువంటి వాని దగ్గర నుంచే ఇక్కడ శాతవాహన వంశం పేరు వస్తుంది కాబట్టి సో ఇది తప్పు అని చెప్పేసి వాదించడం జరిగింది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో సో ఏమేమి అడిగే అవకాశం ఉందంటే ముండారీ భాష గురించి అడిగే అవకాశం ఉంది. ఓకేనా? ముండారీ భాష ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ రెండవది శాత అనే పదానికి మీనింగ్ అడిగే అవకాశం ఉంది ముండారీ భాషలో. నెక్స్ట్ కర్ణి అనే పదానికి మీనింగ్ అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ తర్వాత హన్ అనే పదానికి మీనింగ్ అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ తర్వాత వహన్ వహన్ అనే పదానికి మీనింగ్ అడిగే అవకాశం ఉంది అనమాట. ఓకేనా? సో ఇన్ని రకాలుగా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? సో కాబట్టి ఒక ఈ డిస్కషన్ వల్ల మనకి ఎన్ని క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుందంటే ఐదు రకాలుగా క్వశ్చన్లు ఇక్కడ ఫ్రేమ్ చేసుకోవచ్చు అనమాట మనం. ఓకేనా? ప్రిజుల్స్కి సిద్ధాంతాన్ని బట్టి సో ఒక ఆరు ఏడు క్వశ్చన్లు మనకు ఈ టాపిక్ నుంచి తీసుకోవచ్చు అనమాట మనం. ఓకేనా? సో ఇది ప్రిజుల్స్కి సిద్ధాంతం అనమాట. సో ప్రిజుల్స్కి సిద్ధాంతం ఇంతటితో ఇది అయిపోయింది అనమాట. ఓకేనా? ప్రిజుల్స్కి. సో ఇక్కడ ప్రిజుల్స్కి సిద్ధాంతం వలన శాతవాహన అనే వంశనామంలో శాత అనే పదానికి మీనింగ్ తెలిసింది, కర్ణి అనే పదానికి మీనింగ్ తెలిసింది, వహన్ అనే పదానికి మీనింగ్ తెలిసింది, హన్ అనే పదానికి మీనింగ్ తెలిసింది. ఏ భాషలో అంటే ముండారి భాష అనేటువంటి ఒక భాష మీకు పరిచయం అయింది అనమాట. ఓకేనా? సో ఈ విషయాన్ని ప్రస్తావించిన వ్యక్తి ఎవరంటే సో ప్రిజుల్స్కి అనేటువంటి విషయం కూడా మీకు అర్థమైంది అనమాట. ఓకేనా? సో దీని ఇంతే, అంతకంటే మీరు శాతవాహన వంశం పేరు ఎలా వచ్చింది, తప్పు కరెక్ట్, ఇదే కరెక్ట్ అట్లాంటి ఏం ఉండవు. సో కేవలం డిస్కషన్ చేసుకుంటే ఎలాగనమాట. ఓకేనా? నెక్స్ట్ రెండవ సిద్ధాంతం తీసుకుంటాం, శిలప్పదిగారం. సో శిలప్పదిగారం చూద్దాం. శిలప్పదిగారం రెండవది శిలప్పదిగారము. ఇది ఒక గ్రంథం, చాలా ఇంపార్టెంట్ బుక్ అనమాట ఇది. ఓకేనా? శిలప్పదిగారం. ఈ శిలప్పదిగారం అనే గ్రంథాన్ని ఆ రచించింది ఎవరంటే ఒక చేరరాజు, చేరరాజు రచించడం జరిగింది. ఆయన పేరు ఏం పేరంటే ఇలాంగో అడిగల్ అనమాట. ఇలాంగో ఇలాంగో అడిగల్ అనేటువంటి వ్యక్తి దీన్ని రచించడం జరిగింది. ఈ చేరరాజు అయినటువంటి ఇలాంగో ఈ శిలప్పదిగారం అనే గ్రంథాన్ని ఏ భాషలో రచించడం జరిగిందంటే తమిళ భాషలో రచించడం జరిగింది. ఓకే, తమిళం.
సో ఇది సంగమయుగంలోనే తొలి ఇతిహాసం అన్నమాట. సంగమయుగంలో తొలి ఇతిహాసంగా దీన్ని భావించడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఏ యుగంలో? సంగమ యుగంలో మాత్రమే. సంగం యుగం యుగానికి తొలి ఇతిహాసంగా దేన్ని పేర్కొంటామంటే శిలప్పదిగారం అనే గ్రంథాన్ని తీసుకుంటాం అనమాట. ఓకేనా? సో ఈ శిలప్పదిగారం అనే గ్రంథంలో ఏం రాయబడి ఉందంటే ఒక పదం రాయబడి ఉంది. ఓకేనా? దాని పేరే నూర్ నూర్ వార్ వార్ కన్నార్ అని రాయబడింది అనమాట. నూర్ వార్ కన్నార్ అనేటువంటి పేరుతో రాయబడింది అనమాట. సో కాబట్టి నూర్ వార్ కన్నార్ అంటే ఏంటి? ఓకేనా? నూర్ వార్ కన్నార్ అంటే దీన్ని, ఇది తమిళ్ వర్డ్ అనమాట. ఇది తమిళంలో ఉన్నటువంటి వర్డ్. కానీ మనకు సో శాతవాహన అనే పదం ఉంది కదా, శాతవాహన అనే పదాన్నే సో ఏ భాషలో రాయడం జరిగిందంటే తమిళ భాషలో నూర్ వార్ కన్నార్ అనేటువంటి పేరుతో ప్రస్తావించడం జరిగింది అనమాట. అంటే ఇప్పుడు శాతవాహన అనే పదాన్ని తమిళంలో నూర్ వార్ కన్నార్ అనే పేరుతో పిలుస్తారనే విషయం మీకు అర్థమైంది అర్థమై ఉంటుంది. సో ఇది అందుకే ఈ అంశాన్ని, ఈ గ్రంథాన్ని తీసుకోవడం జరిగింది. సో మీకు ఇంతకుముందే చెప్పాను చూడండి. సో ఇక్కడ చేర రాజ్యం ఉంటుంది అని, ఇక్కడ చేర రాజ్యం ఉంటుంది, చోళ రాజ్యం ఉంటుంది, చేర రాజ్యం ఉంటుంది, పాండ్య రాజ్యం ఉంటుంది అనమాట. ఓకేనా? చోళ, సో చేర, ఈ చేర రాజ్యానికి సంబంధించినటువంటి ప్రముఖ రాజే ఎవరంటే చరణ్ సెంగుట్టివాన్ అనమాట. చరణ్ సెంగుట్టివాన్ అనమాట. ఈ చరణ్ సెంగుట్టివాన్ యొక్క సోదరుడే ఎవరంటే ఇలాంగో అడిగల్ అనమాట. ఇలాంగో ఇలాంగో అడిగల్. ఈ ఇలాంగో అడిగల్ ఈ కాలంలో నివసించేవాడు కాబట్టి ఈ ఏరియాలో సో ఈ ఆంధ్ర, ఈ తెలంగాణ, ఈ కర్ణాటక, మహారాష్ట్ర భూభాగాలను ఏకం చేసినటువంటి శాతవాహనుల గురించి సో క్లియర్ గా చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా? సో శాతవాహనుల గురించి, శాతవాహన వంశనామం గురించి నూరు వార్ కన్నార్ అనే పేరుతో అక్కడ ప్రస్తావించడం జరిగింది అనమాట. ఓకేనా? ఇది రెండవ అంశంగా మనం తీసుకుంటాం.